కదా కొంచెం వెనక్కి తీసి అందరం మనం నీట్గా తీసుకున్నాం. జమినీ మీ నుంచే ముందు కదా బస్సు. ఓకేనా? అయ్యా
జరండి జరండి.
లైన్ తెలుసుకున్నానా? ఫస్ట్ లైన్ అప్పుడు వాళ్ళే line police. Right sir, right. నా వదిలి ఇక్కడ చూడండి.
డ్రైవర్ గారు ఎక్కాలి.
సీను సీను
డిఎం సార్ ఇక్కడ ముందు.
సార్ మీరు
జెండా ఏదే, జెండా.
ముందు ఉంది కదా.
ఏం వస్తలేదు అసలు.
అదే అర్థం ఉంది, అర్థము క్లారిటీ రావడం లే. కటింగ్ చేయలేదు సార్. మొత్తం స్టాప్ వస్తాయి, మొత్తం లైన్ ఉన్నాను సార్ అందరు. మేడం ఇతరులు చేసాం మేడం.
బాబు ఈశ్వర్ అంతా అయిపోయినాక ముందర ఆ పక్క అయిపోతుంది రెడ్డి.
లోపల నుంచి వస్తున్నా నా పర్మిషన్ అది తీసా లాస్ట్ ఫోటో.
లాస్ట్
అన్న ఒక నిమిషం అన్న.
అట్లయితే నాలుగు ఎక్కడ కెమెరాలు పెట్టి
ఒకసారి
తీసిన వాళ్ళు దిగేస్తే వెనక ఇంకో వేరే వాళ్ళు.
కొద్దిగా జరగనా కిటికీ కాడ నువ్వు
అన్న ఒకసారి ప్రెస్ వాళ్ళు తీసుకుంటాను.
లేదా అక్కడి నుంచే తీసుకుంటారు ఫోటో చేసారు. అక్కడ చూడు లెఫ్ట్.
లెఫ్ట్లో ఏం లేదన్నా.
కాబట్టి బ్రహ్మాండంగా వస్తుంది.
చేసారు అక్కడ చూడు, ఆడ రైట్ సైడ్ కూడా ఒకసారి.
ఓకే.
ఎవరేకుండా వాళ్ళే రాను సార్.
1 అక్టోబర్ 1986లో ఈ బస్ స్టేషన్ స్టార్ట్ చేయడం జరిగింది తెలుగుదేశం ప్రభుత్వం. వాటిని కొనసాగిస్తూ ఈ రోజు వరకు కూడా ప్రజలకు అనేక గ్రామాల్లో సౌకర్యవంతంగా ఈరోజు ఆర్టీసీ డిపో వాళ్ళు మెరుగైన సేవలు అందించడానికి ఈరోజు సూపర్ లగ్జరీ బస్సులు స్టార్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా మేనేజర్ గారు నా దృష్టికి తీసుకురావడం ఏంటంటే, అన్ని డిపోలకు ఇందిరా బస్సులు వస్తున్నాయి సార్, మన డిపోకి ఇందిరా బస్సులు లేవని చెప్పేసి నాకు మొన్న తెలపడం జరిగింది. ఆర్టీసీ చైర్మన్ అయినటువంటి ద్వారకా తిరుమలరావు సార్ దృష్టికి తీసుకెళ్లి ఈ విషయాన్ని, అలాగే మంత్రి ఎవరైతే మన రాంప్రసాద్ రెడ్డి గారు ఉన్నారో వారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. నందికొట్కూరు టు కర్నూలు, కర్నూలు టు విజయవాడ 2 సర్వీసులు, ఇక అదే కాకుండా ఇక్కడ నుంచి బెంగళూరు కూడా ఒక సర్వీసు, తిరుపతికి ఒక సర్వీసు, 4 ఇందిరా సర్వీసులు అడగడం జరిగింది. వాటిని వెంటనే స్పందించి మినిస్టర్ గారు అయితేనే ఉంది, చైర్మన్ ఎండీ ఉన్నటువంటి ద్వారకా తిరుమలరావు గారు అయితేనే ఉంది, సానుకూలంగా స్పందించారు. కాబట్టి త్వరలోనే మన నందికొట్కూరు డిపో బస్సుకు, మన డిపోలో కూడా ఇందిరా బస్సులు సర్వీసులు స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు అందరూ. అలాగే ఏదైతే మరమ్మతులు కావాలని చెప్పేసి డిపో మేనేజర్ గారు కొన్ని నా దృష్టికి తీసుకురావడం జరిగింది. సంబంధిత ఆర్టీసీ ఎగ్జిక్యూటివ్ వాళ్ళని కూడా పిలిపించి అందరినీ ఎక్కడెక్కడైతే ప్లానింగ్ ఉందో కొంత వాస్తు బలం కూడా మన డిపోకి తక్కువ ఉన్నట్లుంది, ఆ వాస్తును సరిచేసే విధంగా కూడా కొన్ని చర్యలు చేపట్టాలని చెప్పేసి డిపో మేనేజర్ గారు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. వెను వెంటనే ప్రణాళికలు తయారు చేయించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మంజూరు చేయించుకొచ్చి పనులు ప్రారంభించే దిశగా కృషి చేస్తానని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.